హలో ఫ్రెండ్స్, కుంభకర్ణుడు 6 నెలలు ఎందుకు నిద్రపోతాడో మీకు తెలుసా? అయితే ఈ వీడియో ద్వారా మీరు ఈరోజు తెలుసుకోండి. కుంభకర్ణుడు పుట్టినప్పటి నుండి ఆకలి అనే దేశం మీద పడి మనుషులని, రాక్షసులని, జంతువులని తినేవాడు. అలా గంటకి కొన్ని లక్షల మందిని తినేవాడు. తినని చూసిన లోకమంతా తల్లడిల్లిపోయి ఇంద్రుడిని ప్రార్థిస్తారు. అప్పుడు ఆ ఇంద్రుడు ఐరావతం మీద వెళ్ళి, ఏరా నీకు బుద్ధి లేదా, ఏమిటిరా ఈ తినడం, ప్రాణకోడిని బతకనివ్వవా అని అరిచాడు. అప్పుడు ఆ కుంభకర్ణుడు ఆగ్రహంతో ఐరావతాన్ని ఒక్క తోపు తోశాడు. ఆ ఐరావతం కింద పడిపోయింది. ఐరావతం దంతాన్ని పీకి ఇంద్రుడిని కొట్టాడు. ఇంద్రుడు భయపడి బ్రహ్మ దగ్గరికి వెళ్ళి జరిగిందంతా చెప్తాడు. కుంభకర్ణుడిని చూడగానే బ్రహ్మదేవుడు కూడా ఉలిక్కిపడి, నువ్వు వెంటనే భూమి మీద పడి చచ్చినట్టు నిద్రపో అన్నారు. కుంభకర్ణుడు అలా నిద్రపోతుంటే లోకమంతా సంతోషించింది. కానీ రావణుడికి మాత్రం బాధ కలిగింది. అప్పుడు ఆయన బ్రహ్మగారితో, అదేమిటి తాత అలా శపించావు? వాడు నీకు ముని మనవడు, అలా నిద్రపోతుంటే ఎలా కొన్నాళ్ళు లేచేటట్టు ఏర్పాటు చేయని అంటాడు. అప్పుడు బ్రహ్మగారు, వీడు 6 నెలలు నిద్రపోతాడు, ఒక్క రోజులోనే నిద్రలేస్తాడు, ఆ ఒక్క రోజులోనే 6 నెలల తిండి తినేస్తాడు, తినగానే మళ్ళీ నిద్రపోతాడు అని చెప్తాడు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి.